నేను నీలో జీవిస్తా యేసయ్యా. నా జీవిత కాలమంతా నీతో నడిచొస్తా. నీవు చెప్పిన మాటలన్నీ తప్పక పాటిస్తా. నా జీవిత కాలమంతా నీతో నడిచొస్తా. నీవు చెప్పిన మాటలన్నీ తప్పక పాటిస్తా. నేను నిన్నే ప్రేమిస్తా యేసయ్యా. నేను నీలో జీవిస్తా యేసయ్యా. నా సంకట సమయములో ఆదుకున్నావు. నా భారము భరించి నెమ్మదినిచ్చావు. నా సంకట సమయములో ఆదుకున్నావు. నా భారము భరించి నెమ్మదినిచ్చావు. నేను నిన్నే ప్రేమిస్తా యేసయ్యా. నేను నీలో జీవిస్తా యేసయ్యా.
స్తుతులకు పాత్రుడ నీవేనయ్యా యేసయ్యా. హల్లెలూయా పాటలు పాడెదన్ నీ కోసమే, గణమెత్తి నిన్నే కీర్తింతున్. హల్లెలూయా పాటలు పాడెదన్ నీ కోసమే, గణమెత్తి నిన్నే కీర్తింతున్.
నన్ను నడిపిస్తావయ్యా, నీ ఆత్మ చేత నన్ను వాడుకుంటావయ్యా. ఆలోచన చేత నన్ను నడిపిస్తావయ్యా, నీ ఆత్మ చేత నన్ను వాడుకుంటావయ్యా.
యేసయ్యా, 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 నా తోడు నీడ నీవే కదా. యేసయ్యా, నా తోడు నీడ నీవే కదా. ఆనందము సంతోషము నీలో యేసయ్యా, నీ సన్నిధి నాకు తోడుగా ఉంటే చాలును యేసయ్యా, నాకు చాలును యేసయ్యా. నీ సన్నిధి లేకుండా సాగలేనయ్యా, నీ సన్నిధి లేకుండా నడవలేనయ్యా, నీ సన్నిధి లేకుండా సాగలేనయ్యా, నీ సన్నిధి లేకుండా నడవలేనయ్యా, నీ సన్నిధి మరచి నేను ఉండలేనయ్యా, నేను నీ సన్నిధి మరచి నేను ఉండలేనయ్యా. ఆనందము సంతోషము నీలో యేసయ్యా, నీ సన్నిధి నాకు తోడుగా ఉంటే చాలును యేసయ్యా, నాకు చాలును యేసయ్యా.
లోకములో యేసు ప్రభు వారికి స్థలము ఇవ్వడం ద్వారాగా మన జీవితాల్లో ఎన్నో మేలు జరుగుతాయి. దేవుని నామానికి స్తోత్రం. కానీ భక్తుడు ఏం పాడుకున్నంటే, అవని ఎంత ఆయనదే అయినా స్థలమేది, అవని ఎంత ఆయనది అయినా స్థలమేది, అందరికీ హృదయముంది యేసుకు చోటేది, యేసుకు చోటేది, అందరికీ హృదయముంది యేసుకు చోటేది, యేసుకు చోటేది, అవని ఎంత ఆయనది అయినా స్థలమేది, అవని ఎంత ఆయనది అయినా స్థలమేది, అందరికీ హృదయముంది యేసుకు చోటేది, యేసుకు చోటేది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అవని అంతా ఆయనదే కానీ ఆయన ఉండ ఆయన నివాసానికి ఈ లోకములో పుట్టడానికి కూడా స్థలము లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకని యేసు ప్రభు ఒక చక్కని మాట అన్నారు. ఒక శాస్త్రి అంటున్నాడు, యేసు ప్రభువా నువ్వెక్కడుంటే నేను అక్కడికి వస్తా, ఏ ఇంట్లో ఉంటుందో చెప్పు రెంట్కి అన్నాడంట. అప్పుడు యేసు ప్రభు ఒక మాట చెబుతాడు చూడండి, మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయంలో పంతొమ్మిదో వచనం. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయంలో పంతొమ్మిదో వచనాన్ని గనక మనం గమనిస్తూ ఉన్నట్లయితే ఒక చక్కని మాటని మనం చదవగలుగుతాం. పంతొమ్మిది ఇరవై వచనాలు కూడా చదవండి.
అం- అంతటా ఒక శాస్త్రి వచ్చి, బోధకుడా, నీవు ఎక్కడికి వెళ్ళినను నీ వెంట వచ్చేదనని ఆయనతో చెప్పాను.
అంతటా ఒక శాస్త్రి వచ్చి, బోధకుడా నీవెక్కడికి వెళ్ళినను నీ ఎంట వచ్చిందనని ఆయనతో చెబుతా ఉన్నాడు.
ఆయనతో చెప్పాను.
ఎవరితో అంట? యేసు ప్రభు ఎక్కడుంటే. ఎందుకు ఈ శాస్త్రి ఇలా మాట్లాడుతుందంటే, యేసు ప్రభు దగ్గర నేర్చుకోవాల్సినటువంటి వేదాంతం ఎంతో ఉందంట. దేవుని నామానికి స్తోత్రం. లోకానికి వచ్చి యేసు ప్రభు వేదాంత విద్య చదవలేదు, కానీ ఆయన దైవ కుమారుడు గనక, దైవం గనక ఆయన దగ్గర నేర్చుకోవాల్సింది ఎంతో ఉందని గ్రహించినటువంటి శాస్త్రి ఈ మాట మాట్లాడుతున్నాడు. అయ్యా, నేను నీ దగ్గరకు వచ్చి నీ వెంటే ఉండి, నీ ఇంట్లోనే ఉండి, నీతోనే ఉండాలని చెప్పి నాకు చాలా ఆశ ఉంది. కొంతమంది మంచి పాస్టర్ గారు ఉన్నారనుకోండి, అయ్యా నేను మీ దగ్గర ఉంటాయా కొన్ని రోజులు అని అంటాం మనం. ఎందుకంటే వాళ్ళ దగ్గర కాస్త బైబిల్ నేర్చుకోవాలని, ఆత్మీయత నేర్చుకోవాలని, పరిచర్య నేర్చుకోవాలని కొంతమంది సేవకుల దగ్గర ఉండటానికి కొంతమంది బిడ్డలు ఇష్టపడుతూ ఉంటారు. దేవుని నామానికి స్తోత్రం.
నేను కూడా నా చిన్నతనంలో సేవకుల దగ్గర ఉండడానికి ఎక్కువ ఇష్టపడేవాడిని. ఎక్కడ సేవకులు ఉంటే, ఎక్కడ ప్రార్థన జరిగితే, ఎక్కడ దేవుని వాక్యం వినబడితే ఆ స్థలంలోకి వెళ్ళి వారితో మంచి సహవాసం చేసేవారు. ఆ విధంగా కొంతకాలం పశ్చిమ గోదావరిలో, కొంతకాలం కృష్ణా జిల్లాలో, కొంతకాలం కర్నూలు జిల్లాలో, కొంతకాలం అక్కడక్కడ దేవుని సేవకుల దగ్గర చక్కటి వాక్యాన్ని నేర్చుకునే కృప దేవుడు ఇచ్చాడు. హల్లెలూయా. పరిచర్య చేసుకునే కృప దేవుడు ఇచ్చాడు. ప్రార్థన చేసే కృప దేవుడు ఇచ్చాడు. నిజంగా మనకు ఒక ఆలోచన ఉంటుంది, అయ్యా నీ అంటే ఉంటాం, నీతోనే ఉంటాం, నాలుగు రోజులు మీతో కూడా ఉంటాం అంటే యేసు ప్రభు ఏమన్నాడు చూడండి అక్కడ, ఏమన్నాడంటే ఆయన, అందుకు యేసు నక్కలకు బొరియలు, ఆకాశ పక్షులకు గూళ్ళు, నివాసములు కలవు గాని మనుష్య కుమారుడు తలవాల్చుటకైన స్థలము.
అందుకు యేసు నక్కలకు బొరియలును ఆకాశ పక్షులకు నివాసములు నివాసములు కలవు గాని మనుష్య కుమారుడికి తలదాచుకొనుటకైనను స్థలము లేదని అతనితో చెప్పెను.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
తలవాల్చుకోవడానికి స్థలం లేదయ్యా నాకే, నువ్వు నాతో వస్తే ఎక్కడ ఉంటావు, ఇద్దరం కలిసి. కాబట్టి యేసు ప్రభు మాట్లాడిన మాట, నేను తలవాల్చుకోవడానికి నాకు స్థలం లేదు. ఎంత ధైర్యంగా ఉంది మాట. అంత ఆయనదే కానీ ఆయన తలవాల్చుకోవడానికి అక్కడేం లేదు సత్రములు స్థలము, ఇక్కడేం లేదు తలవాల్చుకోవడానికి. కానీ దేనికి స్థలం ఉంది? నక్కలకి బొరియలు ఉన్నాయి, ఆకాశ పక్షులకి అదనమాట. అంటే ఈ రెండు కూడా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనుషులు అంతా కూడా కపటంతోనే జీవించేవారు. అర్థమైందా? నక్కలాంటి జిత్తులు మారి జిత్తులు ఎన్నో, మనుషుల యొక్క ఎత్తుగాళ్ళు ఎన్నో ఉంటాయి. కనుక ఇప్పుడు ఏం ఇవ్వాలని దేవుని యొక్క ఉద్దేశం? మన యొక్క జీవితంలో దేవునికి ఏం ఇవ్వాలి? మన జీవితంలో దేవునికి స్థలం ఇవ్వాలి. స్థలం ఇచ్చినటువంటి వారిలో మొట్టమొదటిగా మరియ మనకు కనపడుతుంది. ఆమె గర్భంలో యేసుప్రభు వారికి స్థలం ఇచ్చింది. దేవుని నామానికి స్తోత్రం. అందుకనే ఆమెకు పేరే వచ్చిందంటే, నిన్ను కన్న గర్భము ధన్యకరమైంది అన్నారు. అంటే గర్భమును ధరించినందుకు మరియ ధన్య ధన్యకరమైనటువంటి జీవితాన్ని అనుభవించింది. ఆ ధన్యతను అనుభవించింది. అనగా మన దేహాల్లో, మన హృదయంలో, మన మనసులో గనుక యేసయ్యకు చోటిచ్చి నిజంగా ప్రభువా నీవు నాతో ఉండాలి, నీవు నాలో ఉండాలి, నీకు ఎక్కడ స్థలం లేదు అనుకోకు ప్రభువా, నా మనసులో నా హృదయంలో నీకు స్థలం ఇస్తానయ్యా, నా ఇంట్లో స్థలం ఇస్తానయ్యా, నీవు నాతో ఉండాలి యేసయ్యా, నిజంగా నీవు నాలో ఉండాలయ్యా అని చెప్పి మనం ఎప్పుడైతే కోరుకుంటామో దేవుడు చాలా సంతోషపడతాడు. దేవుని నామానికి స్తోత్రం. బిడ్డ ఎక్కడ లేకపోయినా నీ యొక్క హృదయంలో నాకు స్థలం ఇచ్చావా? ఎందుకంటే మానవుని యొక్క దేహం అనేటటువంటిది దేవుని ఆలయం అని బైబిల్లో రాయబడుతుంది. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహించబడి మీలో ఉన్న పరిశుద్ధాత్మకి ఆలయమై ఉన్నదంట. దేవుని నామానికి స్తోత్రం.
మనలో ఉన్న పరిశుద్ధాత్మకు మన దేహాన్ని దేవుడు ఆలయంగా మార్చాడు. దేవుడు మొట్టమొదటిగా ఎవరిని ఆలయంగా మార్చాడు? మన దేహాన్ని దేవుడు ఒక ఆలయంగా మార్చాడు. మీరు దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీరు నివసించుచున్నాడని మీరు ఎరగరా? ఎవడైనా దేవుని ఆలయాన్ని పాడు చేయొద్దు. పాడు చేసి దేవుడు వాడుకు వాడిని కూడా పాడు చేయడు. అంటే దేవుని యొక్క ఆలయంగా దేన్ని కోరుకున్నాడు దేవుడు? మానవుని యొక్క దేహాన్ని దేవుని యొక్క ఆలయంగా ఆయన కోరుకుంటూ ఉన్నాడు. దేవుని నామానికి స్తోత్రం. నా దేహమును దేవాలయముగా చేసుకుంటివి ఆత్మదేవా, నా దేహమును దేవాలయముగా చేసుకుంటివి ఆత్మదేవా, నాలో నీవు నివసించాలని కోరుకుంటివి పరిశుద్ధాత్ముడా, నాలో నీవు కోరుకుంటివి పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాలయ మందున నిన్ను ఆరాధింతును. పరిశుద్ధాలయ మందున నిన్ను ఆరాధింతును. దేవా దేవాలయము నేనేనంటివి, పరలోకమునే ఇచ్చేదనంటివి. దేవాలయము నేనేనంటివి, పరలోకమునే ఇచ్చేదనంటివి. పన్నెండు గుమ్మాల పట్టణమివ్వా నిరీక్షణతో నన్ను నింపితివి. పన్నెండు గుమ్మాల నిరీక్షణతో నన్ను నింపితివి. పరిశుద్ధాలయ మందున నిన్ను ఆరాధింతును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక మన దేహాన్ని దేవుడు ఆలయంగా కోరుకొని మన లోపల ఆయన స్థలమును అడుగుచున్నాడు. హల్లెలూయా. మన హృదయంలో, మన మనసులో, మన తలంపుల్లో, మన జీవితం అంతా కూడా యేసు ప్రభువు అడిగేది ఏంటంటే, మీ లోపల నాకు స్థలం కావాలి. హల్లెలూయా.